వర్షం వస్తుందా కన్నయ్య? వావ్.
అది చేయాలి.
Darvi.
వచ్చేసా.
వర్షమా? అమ్మో. నిషు, అన్నా అన్నా అనాలి బంగారు తల్లి. Darvi dance. అమ్మో. ఏ కింద పడిపోతుంది. నిషు, వాటర్ తాగావా? Go and have some water.
చలి.
Darvi, you also come and drink some water. Come. Darvi. No, no mummy, వేయకూడదు అలాగా. Bad girl. No రే, నో రే, దెబ్బ పడుతుంది నీకు అత్తిదానా. పట్టు చేయబట్టు, పట్టు చేయబట్టు, కొట్టట్లే. తప్పు, వేయకూడదు అలాగా. నో నో మమ్మ, నో మమ్మ. నిషు, మళ్ళీ ఎక్కడికి అలాగా? ఇంకా దాని చల్లగా ఉంది కన్నమ్మా. కమ్నా. ఏ నేను కొడతా నిన్ను ఇంకా. ఏంటి అత్తి పిల్ల? సరే రా ఇంకా. ఓయ్ చిన్ని తల్లి, అమ్మలు, బుల్లమ్మలు, బుల్లమ్మలు.
పడతాను. ఎక్కడికి రా? వాటర్ ఇదిగో ఇదిగో. అరే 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 అరే, తాగు.
అవునే,
మా రండి. నిషు వద్దు నాన్న, చల్లగా ఉంది, వచ్చేసేయండి. దార్వి కమ్ నాన్న, దా డోర్ వేసేద్దాం దా, పెద్దగా పడుతుంది వర్షము. సరేలే, నేను అన్న బయటికి వెళ్తున్నాం కిందికి. Bye bye Darvi, Darvi bye. చూడు మళ్ళీ చీ దారా చూడు, డ్రెస్ అంతా ఎలా తడుక్కున్నావో. హా అత్తి పిల్ల దగ్గర తుడుస్తుందా. వేరే ఫ్రాక్ చేంజ్ చేద్దాం దా, వేరే తీసుకుందాం దా. నిషు నాన్న ఒక ఫ్రాక్ తెచ్చి నాన్న పాపకి.